హాయ్ స్టూడెంట్స్, ఎలా ఉన్నారు? Welcome to Purna Academy. నేను మీ పూర్ణ ఫిజిక్స్ సార్ని. ఈరోజు మన వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో. JEE main అదేవిధంగా నీట్ రాసే వాళ్ళకి మన ఫిజిక్స్లో 10 hours of study in 5 hours. మనం 10 గంటల్లో చదివేటువంటి JEE main అదేవిధంగా నీట్కి సంబంధించిన ఫిజిక్స్ సిలబస్ని 5 Hours ఎట్లా చదవచ్చు అనేది ఈ వీడియో యొక్క ఉద్దేశము. మరి దీనివల్ల ఉపయోగం ఏంటి సార్ మాకంటే, ఇప్పుడు చూడు హాఫ్ ఆఫ్ the టైంలో మనం కవర్ చేస్తున్నాము. సో that మనం నీట్లో కానీ JEE మెయిన్లో కానీ మంచి ర్యాంక్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. రైట్, ఒకసారి దీనికి సంబంధించి చూద్దాం. ఇక్కడ ఏంటంటే మనకి ఇన్పుట్ ముఖ్యం కాదు, అవుట్పుటే ముఖ్యం. మనకి JEE మెయిన్లో అయితే 99 పర్సెంటైల్ ఎట్ రావాలి తక్కువ టైంలో. అదే నీట్కి అయితే 180 మార్క్స్కి 170 ప్లస్ మార్క్స్ ఎట్లా తెచ్చుకోవాలి, టాప్ స్కోర్ ఎట్లా తెచ్చుకోవాలి. ఎక్కువ టైంలో ప్రిపేర్ అయ్యేదాన్ని తక్కువ టైంలో మనం ఎటువంటి టెక్నిక్స్ ఉపయోగించి తెచ్చుకోవచ్చు. రైట్, దీనికి సంబంధించి చూస్తున్నాం. Most important video. Okay, ఇందులో మనకి ఫస్ట్ డీప్ ఫోకస్ ఎట్లా పెట్టాలి, డీప్ ఫోకస్ ఎట్లా పెట్టాలి అనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు మీరు 4-5 గంటలు నాన్ స్టాప్గా చదవకూడదు. చదివినది మన మెమరీలో లాంగ్ టైం స్టోర్ అవ్వదు. ఓకేనా? 4-5 అవర్స్ కంటిన్యూషన్ కూర్చున్నట్టుగా చదువుతూ ఉంటారు, అట్లా చేయకూడదు. ఎవ్రీ 45 మినిట్స్కి ఒక బ్రేక్ తీసుకోవాలి. కనీసం ఒక 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు వాటర్ తాగటం కానీ లైక్ అట్లా 5 to 10 minutes ఖచ్చితంగా బ్రేక్ తీసుకుంటే మనకి మెమరీలో స్టోర్ అయ్యే క్యాలిబర్ పెరుగుతూ ఉండిద్దాం. రైట్, దీన్నే పోమోడోరో టెక్నిక్ అంటాం. పోమోడోరో టెక్నిక్ అంటాం. ఓకేనా? మీరు ప్రతి 45 or 50 మినిట్స్కి లేదా 1 అవర్ కనీసం ఒక బ్రేక్ తీసుకోవాలి. బ్రేక్ కూడా కనీసం 5 minutes to 10 minutes ఉండాలి. ఓకేనా? ఇట్లా తీసుకోవటాన్ని పోమోడోరో టెక్నిక్ అంటాం. ఇది మన మెదడులో స్టోరేజ్ కెపాసిటీ పెరుగుతున్నాం, అంటే తక్కువ టైంలో ఎక్కువ స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట, ఎక్కువ నేర్చుకోవచ్చు తక్కువ టైంలో. రైట్, మైండ్ ఫ్రెష్ అవుతుంది దీనివల్ల. ఈ గ్యాప్స్ తీసుకోవటం వల్ల మైండ్ ఫ్రెష్ అవుతున్నాం. సో that productivity అనేది 2 times పెరుగుతుంది.
ప్రొడక్టివిటీ 2 times పెరుగుతుంది, రైట్? అట్లాగే సెకండ్ వన్ ప్రయారిటీ. ఇక్కడ దేనికి ప్రయారిటీ ఇవ్వాలి? మనకి 100% సిలబస్ ఉందాం, మొత్తం చూడలేం కదా మనం ఇప్పుడు ఉండేటువంటి తక్కువ టైంలో. సో ఎట్లా చేయాలంటే అన్ని చాప్టర్స్కి ఒకే ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు. హై వెయిటేజీ టాప్ టాపిక్స్ ఉంటాయి, వాటిని టార్గెట్ చేయాలి. హై వెయిటేజీ చాప్టర్స్ నుంచి, లో వెయిటేజీ చాప్టర్స్ నుంచి టాప్ టాపిక్స్ ఉంటాయి, ఫ్రీక్వెంట్గా అడిగే టాపిక్స్, వాటిని టార్గెట్ చేయాలి మనం, ప్రయారిటీ ఇవ్వాలి వాటికి. Okay, 20% syllabus equal to 80% marks అనే విధంగా మనం ప్రిపేర్ అవ్వాలి. అంటే మనం ఫిజిక్స్లో 13 చాప్టర్స్, టాప్ 13 చాప్టర్స్ తీసుకున్నాము JEE మెయిన్కి. అదేవిధంగా నీట్లో కూడా టాప్ 12 చాప్టర్స్ చెప్పాం. సారీ, వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసాం, ఒకసారి చూడమా. ఇదేంటంటే కేవలం 20% సిలబస్ మనం రివిజన్ చేస్తే 80% మార్క్స్ స్కోర్ చేయొచ్చు, రైట్? ఇది ప్రయారిటీ. అట్లాగే యాక్టివ్ రీకాల్ ఎట్లా? నోట్స్ రిపీటెడ్లీ చదవటం వల్ల లాంగ్ టర్మ్ మెమరీలో నిలవ. నోట్స్ ఏం చేస్తారో మీరు రిపీటెడ్గా చదువుతూనే ఉంటారు, చదువుతూనే ఉంటారు, చదువుతూనే ఉంటారు కదా, తెలియక అట్లా చేస్తారు. లాంగ్ టర్మ్ మెమరీలో ఇది స్టోర్ అవుదాం కాబట్టి ఇట్లా మీరు చేయకూడదు. ఓకే, మీరే క్వశ్చన్స్ వేసుకుని ఆన్సర్ చెప్పుకోవాలి. మనంతట మనమే మార్క్స్ కావాల్సింది మనకి, పర్సంటేజ్ రావాల్సింది మనకి, ర్యాంక్ రావాల్సింది మనకి, మంచి ర్యాంకు. సో that మనం మనమే డ్రిల్లింగ్ చేసుకోవచ్చు, క్వశ్చన్ వేసుకుని ఆన్సర్ చెప్పటం, రైట్? అట్లా ప్రాక్టీస్ చేయాలి. సెల్ఫ్ టెస్ట్లు మనం మనంతట మనంగా ఇప్పుడు 25 క్వశ్చన్స్ JEE main అయితే, అదే నీట్కి అయితే 45 క్వశ్చన్స్ మనంతట మనమే టెస్ట్ చేసుకోవాలి. సెలెక్టెడ్ క్వశ్చన్స్ తీసుకుని ఫ్రీక్వెంట్గా అడిగేటువంటి టాప్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటిలో సెలెక్టెడ్ క్వశ్చన్స్ గుర్తుపెట్టుకుని మనమే ఎగ్జామ్ లాగా టైమర్ పెట్టుకుని రాయాల్సి ఉంటుంది, రైట్? అట్లా సెల్ఫ్ టెస్ట్లు పెట్టుకోవాలి. ఎగ్జామ్ కాలేజీ వాళ్ళు పెట్టేది వేరే, మళ్ళీ మనం కూడా సెల్ఫ్ టెస్ట్లు పెట్టుకోవచ్చు, రైట్? ఫ్లాష్ కార్డ్స్ వాడాలి, రైట్? ఫ్లాష్ కార్డ్స్ యూజ్ చేయండి. ఇందులో మీకు ఫార్ములేస్ ఉంటాయి, గ్రాఫ్స్ ఉంటాయి, సర్క్యూట్స్ ఉంటాయి, డయాగ్రామ్స్ ఉంటాయి. మనకు ఒక చాప్టర్కి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ని 1 or 2 పేజెస్లో ఉంటాయి. ఫ్లాష్ కార్డ్స్ వాడండి. ఇలా చేస్తే 10 Hours మీరు చేసే రివిజన్, 10 Hours మీరు చేసే రివిజన్ ఓన్లీ 5 Hours complete చేయొచ్చు.
ఇవి ఫాలో అయితే 10 గంటలు మనం చేసేటువంటి రివిజన్ ఏదైతే ఉందో కేవలం 5 గంటల్లోనే కంప్లీట్ చేసేయచ్చు కదా. ఓకే, తర్వాత మైండ్ మ్యాప్స్, షార్ట్ నోట్స్. ఇక్కడ మనకి వన్ షీట్లో వన్ చాప్టరు సంబంధించి formulae, graphs, circuits, diagrams etcetera వీటన్నిటిని ఒక A4 షీట్లోనే రాస్తాం. ఎట్లా రాయాలనేది మనం షార్ట్ నోట్స్కి సపరేట్ వీడియో ఒకటి చేసాం నీట్కి జేఈ మెయిన్కి సంబంధించి ఎట్లా షార్ట్ నోట్ ప్రిపేర్ చేసుకోవాలి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఆ వీడియో చూడడం. ఓకే, తర్వాత రివిజన్ టైంలో ఇది యూస్ఫుల్. మనం 20 పేజీల మెటీరియల్ ఉంది ఎగ్జామ్ ముందు టెన్షన్ పడతా 20 పేజీలు తిప్పుతాం, మనకు అంత టైం ఉండదు కదా. సో that ఇట్లా మనం వన్ షీట్లో వన్ చాప్టరు మన సొంతంగా ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఆ టైంలో చాలా యూస్ఫుల్ అవుతున్నాం. రైట్. తర్వాత దీనివల్ల రివిజన్ స్పీడ్ 3 times పెరుగుతుంది. రివిజన్ టైం తొందరగా జరిగిద్దాం, 3 times పెరిగిద్ది, మన టైం సేవ్ అయింది, టాపిక్స్ కూడా ఈజీగా కవర్ అవుతూ ఉంటాయి. రైట్. అట్లాగే నెక్స్ట్ స్టడీ ఎన్విరాన్మెంట్ ఎట్లా ఉండాలి, చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఎట్లా ఉండాలి? మొబైల్స్ ఉండకూడదు మన దగ్గరలో, నాయిస్ వచ్చేటువంటి ఏది ఉండకూడదు, మొబైల్స్ ఉండకూడదు, నోటిఫికేషన్స్ రావటం కానీ ఇటువంటి ఏం మన దగ్గరలో ఉంచుకోకూడదు. ఎందుకంటే మన ఏమేంటంటే టార్గెట్ జేఈ మెయిన్లో మంచి ర్యాంక్ రావాలి, నీట్లో మంచి ర్యాంక్ రావాలి కదా. సో that mobile అనేది దూరం అస్సలు వాడొద్దని చెప్పట్లేదు, మీరు సీరియస్గా ప్రిపేర్ అయ్యే టైంలో మీ దగ్గర ఉంచుకోవద్దు, వీలైనంత దూరంగా పెట్టండి. ఓకే, అట్లాగే నాయిస్ రాకుండా ఉండేటువంటి ప్లేసెస్లో ఉండండి. మనకి నాయిస్ పక్కంటే ట్రాఫిక్ రావటం కానీ, పక్క రూమ్లో వాళ్ళు గొడవ గొడవ చేయటం కానీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ నాయిస్ ఉండకూడదు, డిస్టర్బెన్స్ ఉండకూడదు. రైట్? అన్ని డిస్టర్బెన్సెస్ లేకుండా చూసుకోండి. తర్వాత ప్రాపర్ టేబుల్ చైర్ కనుక ఉంటే, మనం పెద్దది కొత్త చైరు కొత్త టేబుల్ అని కాదు, సపరేట్గా ఒక టేబుల్ చైర్ కనుక ఉంటే దాన్ని నీట్గా సెట్ చేసుకుంటే మనం, ఓకేనా, ఒక క్వైట్ రూమ్లో అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనం ఈజీగా చదువుకుంటూ ఉండొచ్చు. తక్కువ టైంలో ఎక్కువ చదవటానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల ఏంటంటే కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, కాన్సన్ట్రేటెడ్గా వర్క్ చేయగలుగుతాం కదా. ఈ చేయటం వల్ల కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, సబ్జెక్టు మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. రైట్. తర్వాత రివిజన్ స్ట్రాటజీ ఎట్లా ఉండాలి? న్యూ టాపిక్ ఒకటి చదివాను, మళ్ళీ ఒక 10 minutes దాన్ని రివైజ్ చేయాలి. తర్వాత ఓకేనా? అదేవిధంగా 1 వీక్ తర్వాత మళ్ళీ రివిజన్ చేయాలి, సెకండ్ రివిజన్. తర్వాత 1 మంత్ తర్వాత మళ్ళీ రివిజన్ చేయాలి. అట్లా మనం రివిజన్ రివిజన్ రివిజన్. మనకి ర్యాంక్ రావటానికి ఫిజిక్స్లో main part revision. Previous year questions ఒకటైతే రివిజన్ ఓ పార్ట్. ఓకే, తర్వాత దీనివల్ల ఏంటంటే కాన్సెప్ట్ మన మైండ్లో స్టోర్ అయిపోద్దాం. నంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేస్తున్నాం కదా, డే వైజ్ చేస్తున్నాం, వీక్లీ చేస్తున్నాం, మంత్లీ చేస్తున్నాం. ఇట్లా చేయటం వల్ల ఏంటంటే కాన్సెప్ట్ అనేది మన మైండ్లో పర్మనెంట్గా స్టోర్ అయిపోతుంది రివిజన్ చేయటం వల్ల. రైట్. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్ మార్క్ టెస్ట్లు ఇవ్వటం, వాటిని అనలైజ్ చేయటం. నంబర్ ఆఫ్ టెస్ట్లు ఇవ్వాలి. ఇంతకుముందు వీడియోస్లో కూడా మనం చెప్పాము. అది డే వైజ్ టెస్ట్ కానీ, వీక్లీ టెస్ట్ కానీ, అదేవిధంగా మార్క్ టెస్ట్ కానీ, మనకు అక్కడ సందర్భాన్ని బట్టి నంబర్ ఆఫ్ టెస్ట్లు రాయాల్సి ఉంటుంది. టెస్టులు రాస్తేనే మనకి మంచి ర్యాంక్ వస్తుందని చెప్పలేము కదా. దాని మిస్టేక్స్ని అనలైజ్ చేయాలి. ఎర్రర్ బుక్ ఒకటి పెట్టమని చెప్పాము. ఎక్కడ మిస్టేక్స్ పోతున్నాయో వాటిని నోట్ చేసుకుంటుండాలి. అలా చేయటం వల్ల, ఇవన్నీ మీరు ఫాలో అవటం వల్ల మీరు 10 Hours of study అనేది కేవలం 5 అవర్స్లోనే, 10 అవర్స్లో చెయ్యము, కేవలం 5 అవర్స్లోనే కంప్లీట్ చేస్తాం. JEE main కానీ నీట్కి కానీ 99 పర్సెంటైల్ స్కోర్ చేస్తాం జేఈ మెయిన్లో. నీట్లో 180కి 170 ప్లస్ స్కోర్ చేయగలుగుతాం. ఇట్లా ఈ టెక్నిక్స్ మీరు ఇంప్లిమెంట్ చేస్తే. రైట్. ఇటువంటి మరిన్ని వీడియోస్ని మన Purna Academy అనే ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉంటాను ఫ్రీక్వెంట్గా. సో that మన Purna Academy అనేటువంటి ఛానల్ని, మన Purna Academy అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు యూస్ఫుల్. అదేవిధంగా నాకు కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ముఖ్యంగా లైక్ చేయండి. వన్స్ అగైన్ అందరికీ thank you. Next వీడియోలో కలుద్దాం.